Hyderabad Vijayawada జాతీయ రహదారిపై 17 బ్లాక్ స్పాట్లను గుర్తించినట్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. 325 కోట్లతో పనులు ప్రారంభించామని, డిసెంబర్లోపు పనులు పూర్తి చేయనున్నట్లు తెలిపారు. నల్గొండ, నకిరేకల్ తనకు రెండు కళ్లులాంటివన్నారు. బ్రాహ్మణ వెల్లం ప్రాజెక్టుకు 80,000 ఎకరాలకు 3 నెలల్లో నీళ్లు ఇవ్వనున్నట్లు మంత్రి తెలిపారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారితో పాటు ఇతర ఆర్ఎండీ రోడ్లకు 16,000 కోట్లు మంజూరు చేయాలని కేంద్రాన్ని కోరినట్లు తెలిపారు.
చూడండి, ఏదో ఒక స్పాట్లో యాక్సిడెంట్ జరుగుతుంది. అందుకే నేను నిన్ను గుర్తించి ఎంటబడి ఇన్ని అవంతరాల తర్వాత ఈ సమస్య పరిష్కారానికి దొరికింది. 6 నెలల్లో ఈ పనులన్నీ పూర్తి చేస్తాం. అందుకనే పనులు జరిగే సమయంలో గ్రామాలకు వెళ్ళి రోడ్ల మీదకి వచ్చేవాళ్ళు కానీ, హైదరాబాద్ విజయవాడ నుంచి విజయవాడ టు హైదరాబాద్ వచ్చే రెగ్యులర్గా పోయే ఆర్టీసీ బస్సులు అనుకోండి, ప్రైవేట్ బస్సులు అనుకోండి, ప్రైవేట్ కార్లు కానీ జాగ్రత్తగా పోవాలని మ్యాక్సిమం సైన్ బోర్డ్స్ పెట్టిస్తున్నాను. పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేస్తున్నా. ఇంకొక మాటిస్తున్నా, హైదరాబాద్ విజయవాడ రెండు రాష్ట్రాల ప్రజలకు మీ అమరావతి రాజధానికి హైదరాబాద్కు డిసెంబర్ లోపు 6 లేన రహదారిగా మారుస్తానని గడ్కరీ గారు రేపు 5 గంటల సమయం ఇచ్చిండు. ఆ వారానికి ఒకసారి ఢిల్లీకి వెళ్ళైనా సరే దాని 6 లేన్గా మారే నిధులు, అదనపు నిధులు మొన్నటి 600 కోట్లు ఎల్వీ నుంచి మల్కాపూర్ వరకు తీసుకొచ్చిన. మల్కాపూర్ నుంచి కోదాడ దాటితే కోదాడ నుంచి ఖమ్మం గ్రీన్ఫీల్డ్ హైవే అయ్యింది. ఈ 145 కిలోమీటర్లు అయితే 2 గంటల్లో హైదరాబాద్కి వెళ్ళి విజయవాడ ఫ్లైట్ ఎక్కే అవసరం లేదు, ట్రైన్ ఎక్కే అవసరం లేదు. 2 గంటల్లో సురక్షితంగా విజయవాడ పోయేగా 6 లేన్ల జాతీయ రహదారి. అలాగే ముఖ్యమైనది 2021లో రీజనల్ రింగ్ రోడ్డు 30,000 కోట్లు ల్యాండ్ ఎక్విజిషన్ కలుపుకుంటే ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా డిపిఆర్ చేపిస్తున్నా. నేను మినిస్టర్ అయిన మూడో రోజే గడ్కరీ గారు కలిస్తే ఆయన కూడా చెప్పాడు, నువ్వు అనుకున్న మంచి కష్టపడే మనిషివి నువ్వు, పార్లమెంట్లో నిన్ను చూసినా నువ్వు ఎంటబడి ఆ రోడ్డు చేయించుకో అన్నాడు. నీకు అనుకున్నట్టే నీ అదృష్టం కొద్దీ నీకు షాక్ వచ్చింది. గౌరెల్లికి వెళ్ళి భద్రాచలం 2,200 కోట్లు తెచ్చుకున్నా.